అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. ఇవాళ మనం ఒక బ్రహ్మాండమైన లంచ్ కాంబో రెసిపీ చూడబోతున్నాం. ఇది bagara rice, దీంతో పాటు బాగా టేస్టీగా ఉండే bagara baingan. ఈ కాంబినేషన్ వినటానికే అదిరింది కదా. సో రండి ఇప్పుడు ఈ రెండు రెసిపీస్ని ఎలా చేయాలో చూద్దాం.
సో ఈ bagara rice అనేది మనం కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇలాగా ఒక సింగిల్ పాట్లో చేసుకోవచ్చు అనమాట. సో ఇవాళ నేను ఇప్పుడు ఈ పెద్ద పాట్లోనే చేయబోతున్నాను. ఒక వన్ పాట్ డిష్ అని కూడా చెప్పచ్చు. సో ఈ రైస్ చూస్తే చాలా మంచి రెసిపీ అండి, సింపుల్ అండ్ క్విక్గా మనం చేసుకోవచ్చు అనమాట. యాక్చువల్లీ నేను ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడే అనుకున్నా, బా ఎంత రుచిగా ఉందో, ఎంత బ్రహ్మాండంగా ఉందో, ఇన్ని రోజులు నేను ఎందుకు చేయలేదా అని అనుకున్నా. సో అదే వెంటనే ట్రై చేసి మీకు చూపించేద్దాం అనుకున్నాను. ఇది కొంచెం వేడి ఎక్కనండి. ఫస్ట్ మనం దీంట్లో నూనె పోసుకుందాం. నేను ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసాను. అలాగే దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నాను. సో ఇలాంటి స్పెషల్ rice recipes, అదేంటంటే పులావ్, బిర్యానీ, వాటన్నిటికీ కొంచెం నెయ్యి వేస్తే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. నేను ఎప్పుడూ గీ వేసేస్తాను అన్నిట్లో, నెయ్యి వేసేస్తాను అనమాట అన్నిట్లో. సో నెక్స్ట్ ఇప్పుడు మనం హోల్ స్పైసెస్ అన్నీ వేసేద్దాం. రెండు మూడు పీసులు దాల్చిన చెక్క వేసాను, యాలకులు రెండు, లవంగం ఒక నాలుగు వేస్తున్నా, అన్నాసి పువ్వు, అబ్బో చాలా హైట్లోంచి వేసాను కింద పడే, ఓకే, మరాఠీ మొగ్గు, జాపిత్రి ఒక పీస్. సో చిన్న పీసెస్ రాతి పువ్వు వేస్తున్నాను అనమాట. ఇది ఒక మంచి ఫ్లేవర్ ఇస్తుంది. సపోజ్ మీ దగ్గర లేకపోతే పర్వాలేదండి, అది లేకుండా కూడా మీరు చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక టీ స్పూన్ షాహీ జీరా, రెండు బిర్యానీ ఆకులు. సో ఇప్పుడు చూస్తే మనం ఎన్ని హోల్ స్పైసెస్ వేసాం చూడండి. అసలు ఆ రైస్లో ఆ ఫ్లేవర్స్ అన్నీ హోల్ స్పైసెస్లోంచి వస్తుందన్నమాట మనకి. ఇప్పుడే నాకు వాసన ఇక్కడ గమగమ అని వచ్చేస్తుంది, అంత మంచి హోల్ స్పైసెస్ వాసన అనమాట. సో దీన్ని ఇట్లా లైట్గా రోస్ట్ చేసుకోండి. నెక్స్ట్ నేను దీంట్లో ఒక పెద్ద ఉల్లిపాయ బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. సన్నగా తరిగి అంటే స్లైసెస్ లాగా తరిగి వేస్తున్నాను. సపోజ్ మీరు చాప్ చేసుకోవాలంటే కూడా మీరు చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను దీంట్లో నాలుగు పచ్చిమిరపకాయలు ఇట్లా సెంటర్లో స్లిట్ చేసి వేస్తున్నాను అనమాట. సపోజ్ మీకు కారం బాగా ఇష్టం అయితే ఇంకా కొంచెం ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీనికి బాస్మతి రైస్ వాడుతున్నాను కదా, అది ఆల్రెడీ ఒక థర్టీ మినిట్స్ నేను సోక్ చేసి పెట్టేశాను అనమాట. సో ఇది ప్రిపేర్ చేసే ముందు మీరు బాస్మతి రైస్ని ఫస్ట్ సోక్ చేసేసేయండి. అది సోక్ చేసిన తర్వాత ఇవన్నీ మీరు కట్ చేసి రెడీ చేసి పెట్టుకోవచ్చు.
అసలు మీకు సాటర్డే సండే ఒక బిర్యానీ క్రేవింగ్ వస్తుంది, ఇంట్లో ఏం లేదు అనుకోండి, ఇది మీరు క్విక్గా చేసేసుకోవచ్చు. అఫ్కోర్స్ బిర్యానీకి సబ్స్టిట్యూట్ అని నేను చెప్పను, ఆ టేస్ట్ వేరేనే, బట్ తప్పకుండా దీంట్లో ఆ ఫ్లేవర్స్ అన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు ఉల్లిపాయల్ని మంచి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు దీన్ని వేయించాలన్నమాట. ఇప్పుడు చూస్తే ఉల్లిపాయలు కొంచెం బాగా వేగినాయి అన్నమాట, కొంచెం ఒక గోల్డెన్ కలర్కి వచ్చేసింది. సో నెక్స్ట్ ఇప్పుడు దీంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేయబోతున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చేయి మీద పడుతుంది. ఇది వేసిన వెంటనే ఇప్పుడు నేను దీంట్లో టొమాటో, ఒకే ఒక టొమాటో వేస్తున్నాను. జస్ట్ ఒక మీడియం సైజ్ టొమాటో వేస్తున్నాను అనమాట. సపోజ్ మీకు టొమాటో వద్దపోతే కొంతమంది వేసుకుంటారు, కొంతమంది టొమాటో లేకుండా కూడా చేస్తారు. సో నేను టొమాటోతోనే చేస్తున్నాను. సో టొమాటోలు వేసేసాం. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లో నేను ఒక చిన్న కట్ట పుదీనా ఆకుల్ని ఇట్లా తరిగి పెట్టి అది కూడా వేస్తున్నాను అనమాట. సో దీంట్లో మీరు చూస్తే ఈ పుదీనా కొత్తిమీర చాలా ముఖ్యం అండి. సపోజ్ ఇంట్లో మీ ఇంట్లో ఇవి రెండు లేదనుకోండి, ఈ రెసిపీ మీరు చేయొద్దు. Because దీంట్లో ఆ రైస్కి, ఆ బగారా రైస్కి హాఫ్ సగం ఫ్లేవర్స్ ఏంటంటే దీంట్లోంచే వస్తుంది మనకి. సో నేను ఇప్పుడు దీంట్లో నెక్స్ట్ ఏంటంటే ఒక కప్ కొత్తిమీరని బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. ఇది కూడా ఒక చిన్న కట్ట అనమాట. మొత్తం వేసేస్తున్నాను. వేసిన తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. సో బిర్యానీస్ చూస్తే మీకు ఆ కొత్తిమీర పుదీనా ఫ్లేవర్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత ఒక వన్ మినిట్ బాగా దాన్ని మిక్స్ చేసేసేయండి, అంతే. దీని తర్వాత ఇప్పుడు నేను ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు నేను ఈ రెసిపీకి one two fifty M L cup, ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్ అనమాట. దీంట్లో ఒక కప్ బాస్మతి రైస్ తీసుకున్నాను. నేను ముందే మీకు చెప్పినట్టు బాస్మతి రైస్ని బాగా కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని నీళ్ళల్లో నానబెట్టేసాను అనమాట. ఇప్పుడు ఈ నానబెట్టిన బాస్మతి రైస్ని మనం ఇప్పుడు దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు మనం బిర్యానీ కానీ పులావ్ కానీ ఏం చేసినా కూడా బాస్మతి రైస్ని అట్లీస్ట్ ఒక minimum twenty five to thirty minutes నానబెట్టాలండి, అది చాలా ఇంపార్టెంట్.
సో ఈ మసాలా దినుసులన్నీ ఈ రైస్తో పాటు కొంచెం లైట్గా ఇట్లా మిక్స్ చేసేసుకోండి. సో ఫ్లేమ్ ఇప్పుడు మీడియంలో ఉంచేసి నెక్స్ట్ నేను నీళ్లు వేయబోతున్నాను అనమాట. ఇప్పుడు నేను ఈ కప్లో రైస్ తీసుకున్నాను కదా, వన్ కప్, ఈ కప్లోనే నేను నీళ్లు కూడా మెషర్ చేయబోతున్నాను. సో ఈ రేషియో ఏంటంటే వన్ కప్ రైస్కి one and half cups water. ఒకటి, ఇది ఒక అర కప్ అనమాట, ఒకటిన్నర కప్పు వేస్తున్నాను. సో ఫ్లేమ్ కొంచెం మీడియం లోలో పెట్టి దీన్ని మనం కుక్ చేయబోతున్నాం. సో ఇప్పుడు చూస్తే జస్ట్ బాయిలింగ్ స్టార్ట్ అయిందనమాట. ఈ బాయిలింగ్ వచ్చిన వెంటనే నేను ఇప్పుడు ఈ పాట్ని మూసేస్తున్నాను. మూసేసి ఇదే మీడియం లో ఫ్లేమ్లోనే మనం దీన్ని అట్లానే ఉడకపెట్టుకుందాం. ఇది ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుందండి. మీరు కావాలంటే కొంచెం లో ఫ్లేమ్లో కూడా దీన్ని పెట్టుకొని మీరు ఉడకపెట్టుకోవచ్చు. సో ఒక టెన్ మినిట్స్ తర్వాత మన రైస్ ఎలా ఉందో చూద్దాం. వావ్, అసలు చూడండి ఈ రైస్ అంతా ఎంత బాగా ఉడుకుతుందో. ఇప్పుడు మీరు చూస్తే ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఇక్కడ కొంచెం నీళ్ళు ఉన్నాయి ఇంకా. సో నేను దీన్ని ఇంకా ఒక్కసారి ఇట్లా ఫుల్గా మిక్స్ చేసేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని మూసిపెట్టేస్తున్నాను. టెన్ మినిట్స్ తర్వాత ఒక్కసారి చెక్ చేస్తే బెటర్ అనమాట, లేకపోతే మనం ఎక్కువసేపు వదిలేస్తే అడుగు అంటుకుపోతుంది. అందుకని జస్ట్ లైట్గా మిక్స్ చేసేసి ఇప్పుడు మళ్ళీ నేను దీన్ని ఒక ఐదు నిమిషాలు మూసిపెట్టేస్తాను. సో మన రైస్ని లో ఫ్లేమ్లో కుక్ చేస్తే బెస్ట్ అండి, ఎందుకంటే మనకి అడుగు అంటుకోదు, అలాగనే మీకు రైస్ కూడా బాగా పర్ఫెక్ట్గా కుక్ అయి వస్తుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే రైస్ అంటే పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. కింద నీళ్లు అంతా బాగా మరిగిపోయినాయి. ఇక్కడ చూడండి అసలు నీళ్ళే లేవు, డ్రైగా ఉంది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను, లేకపోతే అడుగు అంటుకుపోతుంది. జస్ట్ ఎంత ఫ్లఫీగా ఉంది చూడండి. ఇప్పుడు దీన్ని మనం వెంటనే ఎక్కువ మిక్స్ చేయొద్దు, జస్ట్ ఇలా మూసి పెట్టి ఒక దమ్లో ఇంకొక ఫైవ్ మినిట్స్ అట్లానే వదిలేస్తే బెస్ట్ అనమాట. ఇప్పుడు ఎక్కువ మనం మిక్స్ చేస్తే ఇరిగిపోతుంది. సో నేను దీన్ని జస్ట్ క్లోజ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేస్తాను. ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లానే దీన్ని డిస్టర్బ్ చేయకుండా నేను వదిలేస్తున్నాను. సో మన స్పెషల్ bagara rice రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ ఏంటండి, మన ఫేవరెట్, నా ఫేవరెట్ పార్ట్ ఇదే, టేస్టింగ్ అనమాట. సో నేను ఒక సర్వింగ్ బౌల్లోకి దీన్ని తీసేస్తున్నాను. ఇప్పుడు మీరు రైస్ చూస్తే అసలు ఎంత పొడిగా ఎంత బాగుందంటే, ఆ నీళ్లు కూడా కరెక్ట్గా వన్ కప్ రైస్కి వన్ అండ్ హాఫ్ కప్స్ నీళ్లు పోసేసరికి కరెక్ట్గా దీనికి సరిపోయిందనమాట.
అఫ్కోర్స్ నేను ముందే చెప్పినట్టు కారం మీకు ఎక్కువ కావాలంటే మీరు ఇంకా కొంచెం ఎక్స్ట్రా పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఇద్దరు కంఫర్టబుల్గా దీన్ని తినచ్చు అనమాట. బట్ అగైన్ చాలామంది ఇంట్లో ఉన్నారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వచ్చారు, ఒక నాలుగు ఐదు మంది ఉన్నారంటే ఇంట్లో జస్ట్ ఈ క్వాంటిటీని మీరు డబుల్ చేసుకొని చేసుకోవచ్చు.
bagara baingan చేయడానికి ముందుగా నేను ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేస్తున్నాను. వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించి పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ అంత నువ్వులు వేసి వేయించాలి. వీటిని కూడా పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంత గసగసాలు వేసి వేయిస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇవి లేకపోతే ఇవి లేకుండా కూడా ఈ కూర చేసుకోవచ్చు. వీటిని కూడా పక్కన పెట్టిన తర్వాత అదే ప్యాన్లో నేను రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి వేస్తున్నాను. మీకు కావాలంటే దీనికి బదులు పచ్చి కొబ్బరి కూడా వేయించి వాడుకోవచ్చు. వీటన్నిటిని కలిపి ఒక మిక్సర్ జార్లో వేసి ఒక్కసారి రుబ్బాలి. ఆ తర్వాత కొన్ని నీళ్లు పోసి మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బుకోవాలి. ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెడుతున్నాను. ఇక్కడ మీరు చూస్తే నేను రౌండ్ వంకాయల్ని ఈ రెసిపీ కోసం వాడుతున్నాను. వీటికి ఉన్న తొడిమెలు కట్ చేయకుండా కాయని ఇలా నాలుగు పార్ట్స్గా కట్ చేస్తున్నాను. ఇలా అన్నిటినీ రెడీ చేసి పక్కన పెట్టాలి. ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్లంతా నువ్వుల నూనె వేస్తున్నాను. ఈ రెసిపీలో నువ్వుల నూనె ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. సో నూనె వేడెక్కిన తర్వాత కట్ చేసిన వంకాయలన్నిటినీ ఒక్కొక్కటిగా జాగ్రత్తగా ప్యాన్లో పెట్టి వేయించాలి. వంకాయల్ని మధ్యలో తిప్పుతూ ఉంటే అన్ని వైపులా సమంగా వేగుతాయి. ఒక పావు గంట తర్వాత ఇవి కొంచెం రంగు మారి కనిపిస్తాయి. వంకాయల్ని మరీ మెత్తగా కాకుండా నైంటీ పర్సెంట్ వేయించి పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వీటిని పక్కన పెడుతున్నాను. తర్వాత అదే ప్యాన్లో నేను చిన్నగా తరిగిన మూడు పెద్ద ఉల్లిపాయల్ని వేస్తున్నాను. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించిన తర్వాత బయటికి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లో వేసి ఒక్కసారి రుబ్బాలి.
ఇప్పుడు కొన్ని నీళ్లు పోసి మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బాలి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయ పేస్ట్ బాగా స్మూత్గా క్రీమీగా ఉంది. దీన్ని మిక్సర్ జార్లో నుంచి తీసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఒక వెడల్పాంటి కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించాలి. ఆ తర్వాత ఇందులో రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంత బాగా కలపాలి. తర్వాత పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి రుబ్బి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసి కలుపుతున్నాను. తర్వాత కొబ్బరి పల్లీలు పేస్ట్ కూడా వేసి కలపాలి. మసాలా బాగా వేగి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి కలపాలి. ఉప్పుని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా బ్లెండ్ అయ్యి నూనె పైకి తేలుతుంది కాబట్టి ఈ పాయింట్లో నేను పావు కప్ అంత చింతపండు రసం వేస్తున్నాను. దీనివల్ల కూరలో చాలా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇందులో కొన్ని కరివేపాకులు వేసి కలిపితే మంచి అరోమా యాడ్ అవుతుంది. ఇది కొంచెం పల్చగా అవ్వడానికి కొన్ని నీళ్లు పోస్తున్నాను. ఇలా మంచి గ్రేవీ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత వేయించి పెట్టుకున్న వంకాయలు వేస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ప్యాన్కి ఒక మూత పెట్టి కూరని పావు గంట సేపు ఉడికించాలి. ఆ తర్వాత చూస్తే మీకు నూనె పైకి తేలుతూ కూర పర్ఫెక్ట్గా ఉడికి కనిపిస్తుంది. చివరగా నేను దీని మీద చిన్నగా తరిగిన పచ్చిమిర్చి, చిన్నగా తరిగిన కొత్తిమీర వేసి గార్నిష్ చేస్తున్నాను. అంతే, bagara baingan తయారైనట్టే. దీన్ని మీరు వేడివేడిగా బిర్యానీతో సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. అలాగే దీన్ని మీరు ప్లెయిన్ రైస్ లేదంటే సింపుల్ చపాతీతో కూడా హ్యాపీగా తినచ్చు.
ఇది ఒక పర్ఫెక్ట్ కాంబో అని చెప్పచ్చు. సో ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వచ్చినా, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చినా కూడా ఇట్లా మీరు సింపుల్గా చేసి వాళ్ళకి సర్వ్ చేయొచ్చు. డెఫినెట్గా అందరూ బాగా ఇష్టంగా తింటారు. ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నీ చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.